తిరుమల లడ్డు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అట్లాగే టీటీడీ అఫెన్స్ చేయబోయి డిఫెన్స్ డిఫెన్స్లో పడింది జగన్మోహన్ రెడ్డిని గారిని మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిని బదనాం చేసే ఉద్దేశంలో రాజకీయంగా రాజకీయంగా ఈ ప్రజల మనోభావాలతో ముఖ్యంగా తిరుమల తిరుపతి భక్తుల మనోభావంతో ఆడుకుంటూ అకమించి మాట్లాడడం ఆ తర్వాత సుప్రీంకోర్టుతో చివాటు తినడం జరిగింది ముఖ్యంగా సుప్రీంకోర్టు ఈ ప్రశ్నలకు ఇవ్వండి అని నాలుగు ప్రశ్నలు వేసింది మొట్టమొదటి మీకు ఏ ఆధారంతో చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఈ బ్లాడ్లో కల్తీ జరిగిందని మాట్లాడారు ఆధారాలు ఉన్నాయా అన్నది లేవు రెండోది ఏవైతే ఏఆర్ డైరీ సప్లై చేసిన ట్యాంకర్లో నెయ్యి ఏదైతుందో వెనక్కి పంపారు కదా మళ్ళీ ఆ వెనక్కి పంపిన నెయ్యిని లేకుంటే అందులో సరైన నాణ్యత లేదని మీరు గుర్తించింది కనుక గుర్తించే వెనక్కు పంపిన కనుక ఆ గుర్తించిన వెనక్కి పంపిన ట్యాంకర్ మెయిన్ వాడారా లడ్డు తయారీలో రెండో ప్రశ్న లేదు అది దానికి కూడా సమాధానం లేదు టీటీడీ దగ్గర లేదు ముఖ్యమంత్రికి అంతకంగా లేదు ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ఒక ఏదో అపోహను ప్రచారం చేస్తూ భక్తుల తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలను కించపరిచినట్టే కదా ఏ ఆధారంతో మీరు ప్రకటించారు అంటే ఆధారాలు చూపించలేకపోయారు ప్రభుత్వం అంటే టీటీడీ అడ్వకేట్ వృద్ధ రెండోది ఏమైందంటే రెండో ప్రశ్న కూడా సమాధానం లేదు మూడోది లడ్డు షాంపిల్ సేకరించారా అని అడిగింది సుప్రీంకోర్టు సేకరించలేదు మరి లడ్డూ షాంపిల్ సేకరించినప్పుడు ఆ నెయ్యి వాడినప్పుడు కల్తీ జరిగిందని ఎట్లా చెప్పగలుగుతారు ఏ ఆధారాలు చెప్పగలుగుతున్నారంటే ఆధారాలు కూడా చూపించలేకపోయారు ఈ మూడు ప్రశ్నలతో పాటు ఒక సుప్రీంకోర్టు రా రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది ముఖ్యంగా రాజ్యాంగ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి అపోహాల పునాది మీద అనుమానాల పునాది మీద లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి చాలా తీవ్రమైన ఏంటంటే ఎందుకంటే కొవ్వు కలిసిందని ఒకరంటే దానిలో జంతువులు అంటే పంది మాంసం పంది కొవ్వులు కలిసిందని మరొకరు ఇట్లా వాళ్ళు ప్రచారం చేశారు రాజకీయ వివాదానికి కేంద్రంగా దేవుడి మీద తుపాకీ పెట్టి కాల్చకండి దేవుడి మీద దేవుడితో రాజకీయాలు చేయకండి మీ రాజకీయ వివాదాలు ఏమంటే తీర్చుకోండి కానీ దేవుడి పేరు చెప్పి దేవుడి మతం పేరు చెప్పి మీరు రాజకీయాలు చేయకండి తీవ్రంగా హెచ్చరించింది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మొదటి నుంచి జరుగుతున్న సిరిసిరాలో నేను ఏవైతే ప్రశ్నలు ఉప్పటించడుగుతున్నానో అవే ప్రశ్నలను సుప్రీంకోర్టు ఇవాళ కోర్టు రూపకంగా అడిగింది మొదటి నుంచి నేనేమంటున్నాను ఏడు జూలై నాడు ఏ ప్రభుత్వం ఉన్నది అంతకుముందు పన్నెండు జూన్ దాకా పదకొండు జూన్ దాకా వైసీపీ ప్రభుత్వం లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు పన్నెండవ తేదీనాడు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడో ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఏడు పన్నెండు జూన్ నాడు అధికారంలోకి వస్తే ఏడు జూలై నాడు ఒక వెల్క్ పంపిన ట్యాంకర్లను దాని మీద రిపోర్ట్ కోసం గుజరాత్ ఒక సంస్థకు సర్వే కోసం దీన్ని కల్తీ ఉన్నదా లేదా తెలుసుకోవడానికి పంపించరు ఆ తర్వాత పదమూడు జూలైలో ఇంకొక శాంపిల్ తీసుకున్నాడు అది కూడా పంపించండు ఈ రెండింటికి రిపోర్టు మొత్తం మీద మొత్తం రెండు రిపోర్టు ఇరవై మూడు జూలైలోపు వచ్చినాయి ఇరవై మూడు జూలై నాడు వచ్చిన రిపోర్టును సెప్టెంబర్లో అంటే దాదాపు రెండు నెలల తర్వాత ఈ టీటీడీఈఓ శ్యామలరావు గారు కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్టేవాడు కానీ ఆయన ఆయన రిలీజ్ చేయాల్సింది ఆయన చేయకుండా ఆ మోస్ట్ కాన్ఫిడెన్షియల్ అనే రిపోర్టును ఎక్కడిదాకా తెలుగుదేశం పార్టీలో వంద రోజు ప్రభుత్వంలోకి వచ్చి వంద రోజుల ఉత్సవంలో చంద్రబాబు నాయుడు ప్రకటించారు ప్రకటించిన ఏకపక్షంగా ఎవరైతే ఫిర్యాదుదారో వారే జడ్జిమెంట్ ఇచ్చే ప్రకారం చేశారు అందులో కల్తీ జరిగిందని జంతువులకు అవ్వని ఈ రకరకాలుగా మాట్లాడారు ఆ తర్వాత ఇప్పుడు హై సుప్రీంకోర్టులో కేసు పడడం వల్ల సిట్ వేయడం జరిగింది సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే సా స్టాండు అనే రాష్ట్ర ప్రభుత్వం వేసే సంస్థ మీద మాకు నమ్మకం లేదు ఖచ్చితంగా సిబిఐ కానీ ఇతరత్ర కేంద్ర ప్రభుత్వం వేసే దాంతో మేము ఒప్పుకుంటామని అనడం ఒకటి సిట్టింగ్ జడ్జి డిమాండ్ ఎట్లాగో ఉంటుంది ఎప్పుడు మా రాజకీయ పార్టీలు పంచాయతీ పెట్టుకుంటే ఆలుమగల పంచాయతీ అయినా సరే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమని కోరే సంస్కృతి వచ్చేసింది మనకు అయితే సిబిఐ గతంలో ఉండేది సిబిఐని కూడా ఇప్పుడు రాజ్యాంగ సంస్థలన్నీ కూడా పెంపుడు చిలకల్లాగా మారిపోతున్నాయని సుప్రీంకోర్టే చాలాసార్లు వ్యాఖ్యలు చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద మట్టికాయలు వేసినప్పుడు ఇప్పుడు సీబీఐ కంటే ఉన్నతమైందంటే ఇక ఏం లేదు సుప్రీంకోర్టు జడ్జితోనూ సిట్టింగ్ జడ్జితో హైకోర్టు సిట్టింగ్ జడ్జితో వేయమని చెప్పి కోరుతున్నారు ఇక్కడ దాకా వచ్చింది కానీ అది సాధ్యం కాదు జరగదు కూడా కానీ ఇక్కడ సుప్రీంకోర్టు ఒక మధ్య మార్గం ఏమన్నదంటే ఈ ఈ మట్టికాయలు వేసుకుంటూనే రాష్ట్ర ప్రభుత్వానికి తప్పు చేసిందని చెప్పుకుంటూనే మొదటగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇన్వాల్వ్ చేయమన్నారు కమ్మన్నది ఎందుకంటే మరి ఈ సిట్టు అనే నమ్మకమా లేకపోతే అంతకంటే పెద్ద వ్యవస్థ ఏదైనా వేస్తారా మీరు మమ్మల్ని జోక్యం చేసుకుంటామంటారా అని అడిగింది కనుక ఈ ఈ ప్రశ్నలకు బదులు సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రశ్నలకు ఇప్పటికైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కానీ టీటీడీ దగ్గర కానీ ఇలాంటి ఆధారాలు లేవు కేవలం గుజరాత్ ఆ సంస్థ ఇచ్చిన రిపోర్ట్ తప్ప ఇంకేం లేదు మరొక పరిణామం కూడా జరిగింది ఏంటంటే ఏఆర్ డైరీ మేనేజర్ ఎవరైతే ఎండి ఉన్నారో ఆయన కూడా కోర్టుకు వెళ్ళి స్టే తీసుకున్నారు ఆయన మీద ఆయన అరెస్ట్ చేయకుండా ఎందుకంటే ఎలాంటి ఆరోపణలు చేయకుండా మా మీద ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసి మమ్మల్ని జైలుకి వరకు ప్రయత్నం చేస్తున్నారు కనుక మాకు షోకాజ్ నోటీసులో ఏం చెప్పినారో దానికి ఆధారాలు ఏం లేవని చెప్పింది కనుక మమ్మల్ని అరెస్ట్ చేయకుండా చేయమని హైకోర్టు నుంచి కూడా ఏఆర్ డైరీ ఎండి స్టే తీసుకున్నారు ఇప్పుడు కోర్టులో సుప్రీంకోర్టులో ఈ పెండింగ్ నుంచి వచ్చే వారం వచ్చే గురువారానికి వాయిదా పడింది అప్పటికల్లా ఆధారాలు సమర్పిస్తే మంచిదే లేకపోతే ఆ కేసు కొట్టువేయబడుతుంది దాన్ని కొట్టువేయబడుతుంది కాదు అట్లా వేసిన వాడు సుబ్రహ్మణ్య స్వామి కానీ లేకుంటే వైవి సుబ్బారెడ్డి తరఫున మనకు సుధాకర్ సుధాకర్ రెడ్డి గారికి వేసిన కేసు ఖచ్చితంగా అమలవుతుంది లేకపోతే ప్రజల మనోభావాలను దెబ్బతీసినందుకు కానీ ప్రభుత్వం మీద అట్లాగే ముఖ్యమంత్రి మీద అట్లాగే టీటీడీఈఓ మీద తప్పనిసరి సుప్రీంకోర్టు చర్యలు ప్రతిపాదిస్తా నేను అనుకుంటున్నాను వారు చేసిన వ్యాఖ్యలకు విరుద్ధంగా వీళ్ళు కొన్ని ఆధారాలు సమర్పించి వాళ్ళు చెప్పిన మాటలకు ఆధారాలు ఉన్నాయని నిరూపిస్తే ఓ ఉంటుంది ఆధారాలు దొరకలేదనుకోండి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని బాధ్యత వహించాల్సిన అవసరం వస్తుందేమో అని నా అనుమానం